జీవో గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు.
పాడవుతున్నాయి, మేమే సిక్ అవుతున్నాం సార్.
విల్లా నుంచి గల్లీ వరకు అందరికీ తెలిసిన విషయమే.
దయచేసి సీఎం గారు మాకు సవరణ చెయ్యండి, మేము న్యాయమే చేయబెట్టినాం.
మేము ఇంతకు ముందు గత 2 సంవత్సరాల నుంచి మానసికంగా శారీరకంగా జర్నీ చేసి చేసి అందరి ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి చాలా అలసిపోయాము.
కాకపోతే 317 GO బాధితులు చాలా మంది ఉన్నారు, అన్ని డిపార్ట్మెంట్స్ లో ఉన్నాయి. కానీ మాకు ఏంటంటే రిక్రూట్మెంట్ ఉంది సార్.
అయినా కూడా గవర్నమెంట్ లో ఎవరు పట్టించుకోలేదు ఇంతకు ముందు.
ముందు ఆ రిక్రూట్మెంట్ వస్తే మమ్మల్ని అక్కడ పిలుస్తారు సార్.
ఇప్పుడైనా ఈ గవర్నమెంట్ అయినా మాకు ఏమైనా మేలు చేస్తుంది అని చెప్పేసి మేము ఈ గవర్నమెంట్ కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చుకున్నాము, కోర్టు కేసు కూడా వేసుకున్నాము.
ఇప్పుడు వచ్చే వాళ్ళు మాత్రం నెక్స్ట్ వచ్చే వాళ్ళు మాకంటే జూనియర్స్ అవుతారు సార్. కాబట్టి మేము చాలా బాధపడుతున్నాం సార్. అందుకని ఆ నోటిఫికేషన్ ఫిలప్ చేయక ముందుకే మమ్మల్ని తొందరగా మా స్థానాలు మా నేటివిటీ కన్నా పంపించండి, లేదంటే ఫస్ట్ అపాయింట్మెంట్ లో మాకు డ్యూటీ మమ్మల్ని మా అపాయింట్మెంట్ ప్లేస్ లో మమ్మల్ని ఉంచండి సార్.
ఓకే అన్నది గవర్నమెంట్, కానీ కోర్టు ఓకే అంది, కానీ గవర్నమెంట్ అయితే ఏమీ రిప్లై లేదు. ఇంకో విషయం ఏంటంటే అండి, ఇప్పుడు నెక్స్ట్ నోటిఫికేషన్ వేశారు, వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, మాకు అన్యాయం జరుగుతుంది ఈ జీవో వల్ల.
సీఎం గారు కోరుతున్నాము సార్.
ఇప్పుడు మేము మార్చండి అని మేమైతే కన్ఫర్మ్ గా చెప్పలేము, ఎందుకంటే అన్ని అధికారికంగా అన్ని చూసి ఆలోచన చేస్తారు.
లోపల మేడం కలిసారు సార్, మేడం నోడల్ ఆఫీసర్ కలిసారు మేడము, మా రిప్రజెంటేషన్ తీసుకున్నారు.
ఇంకొక విషయం ఏంటంటే మేము అన్ని వందల కిలోమీటర్ల నుంచి జర్నీ చేయాలి అంటే ఇంట్లో చూసుకునే వాళ్ళు ఎవరు లేరు.
హెల్త్ మినిస్టర్ గారికి ఇస్తామని చెప్పారు. తర్వాత మళ్ళీ సెక్రటరీ ఇస్తామని చెప్పారు సార్. మీకు న్యాయం చేస్తామని కూడా చెప్పారు సార్.
దీనివల్ల ఫ్యామిలీస్ మొత్తం సిస్టమ్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది, కమ్యూనిటీ డిస్టర్బ్ అవుతుంది.
బట్ ఏంటంటే మాకు రిక్రూట్మెంట్ ఉంది మేడం, ప్లీజ్ మాకు ముందు అంతకంటే ఎక్కువ బాధపడుతున్నాం, సఫర్ అవుతున్నాం మేడం.
దీనివల్ల అందరూ సొసైటీ అంతా కూడా ఎఫెక్ట్ అయిపోతున్నారు, అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
హెల్త్ పాడవుతుంది, పిల్లలు అవుతున్నాం, మేము మా తల్లిదండ్రులకు అత్త మామకు ఎవరికి కూడా భర్తకు కూడా ఎవరు న్యాయం చేయలేకపోతున్నాం మేడం అని చెప్పాం సార్.
ఇంకా కమ్యూనికేషన్ లేకుండా, రిలేషన్షిప్ లేకుండా అందరికి ఎవరికి వాళ్ళు ఇదైపోతారు, ఇంట్లో గొడవలు అవుతున్నాయి. మళ్ళీ డ్యూటీ చేసే దగ్గర కూడా ఒక దగ్గర పోస్టింగ్ అయింటే అక్కడ నుంచి స్టాఫ్ సరిపోయినారు లేరని చెప్పేసి మళ్ళీ వేరే దగ్గరికి డిప్యుటేషన్ వేయడం జరుగుతుంది.
మేడం వాళ్ళ దృష్టికి మూట కట్టుకొని చేద్దామన్నారు. రిక్రూట్మెంట్ అక్కడ 7,000 కూడా చెప్తామన్నారు సార్.
మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడ ఎప్పుడైనా రిప్రజెంటేషన్ ఇచ్చుకుందాము అని రావడానికి కూడా స్టాఫ్ లేకుండా అయిపోయినారు అక్కడ.
కాబట్టి ఆ రిక్రూట్మెంట్ చేయకముందుకే మమ్మల్ని మీ పోస్టులలో మా ఫస్ట్ అపాయింట్మెంట్ పోస్టులో లేదంటే
ఇక్కడ ఈ రోజు ఇక్కడికి రావడానికి నేను అక్కడ డబుల్ షిఫ్ట్ చేయాల్సి వచ్చి నేను అక్కడ ఆఫీసర్స్ తో మాట్లాడుకొని ఇక్కడికి రావాల్సి వచ్చింది.
మాకు ఫస్ట్ అపాయింట్మెంట్ మేము ఎక్కడైతే అపాయింట్మెంట్ అయ్యామో 2021లో మా ప్లేస్లలో మమ్మల్ని మాకే ఉంచండి, లేదు అని అంటే జోనలో అని అంటే మా నేటివిటీకి మమ్మల్ని పంపండి సార్.
ఇంకా మాకు యాక్చువల్లీ నా డిస్టిక్ వచ్చేసి మహబూబాబాద్ డిస్టిక్, నన్ను తీసుకెళ్లి బాసర జోను నిజామాబాద్ డిస్టిక్, అక్కడ నిజామాబాద్ డిస్టిక్ లో కోటగిరి ప్లేస్.
అంతేగాని మమ్మల్ని తీసుకెళ్ళి మీ డ్యూటీ జరిగింది ఒక దగ్గర, మళ్ళీ 21లో మేము చూస్ చేసుకొని వాళ్ళు ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన వేకెన్సీలోనే మేము చూస్ చేసుకున్నాము.
యాక్చువల్లీ నాకు పెగడపల్లి అనే ప్లేస్ వస్తే అక్కడ నుంచి మళ్ళీ కోటగిరి అనే ప్లేస్ కి డెప్యుటేషన్ వేశారు. ఇదంతా ఎందుకు చేస్తున్నారండి? నేను అయినా కూడా ఈ గవర్నమెంట్ చేంజ్ చేస్తది అన్న ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చాం.
చూసుకొని పిల్లలు తీసుకొచ్చి స్కూల్లో జాయిన్ చేసి ఒక 6 మంత్స్ కాకుండా మమ్మల్ని తీసుకెళ్ళి గద్వాల జోగులాంబలు వేస్తారు సార్.
రేవంత్ సార్ కి ఓటేయడానికి నేను ప్రత్యేకంగా నేను అక్కడ బాసర జోన్ నిజామాబాద్ డిస్టిక్ కోటగిరి మౌంట్ హాస్పిటల్ నుంచి కేవలం రేవంత్ సార్ కి ఓటేయడానికి మా భవిష్యత్తు మా జీవితంలో మార్పు వస్తది అని ఎంత కష్టమైనా కూడా నైట్ నైట్ నేను జర్నీ చేసి ఇక్కడికి వచ్చి ఓటేసి గెలిపించాను రేవంత్ అన్నకి.
నా డాడీ డిస్టిక్ నేను హైదరాబాద్లో తీసుకున్నాను సార్ వేకెన్సీ వచ్చింది, కానీ పోస్టింగ్ అపాయింట్మెంట్ ఇక్కడ ఇచ్చారు సార్. నన్ను గద్వాల జోగులాంబ నాగర్కర్లో పంపించారు సార్. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే మాకు ట్రాన్స్ఫర్స్ అని ఇవ్వండి, మాకు ఫస్ట్ అపాయింట్మెంట్ ప్లేసే కోరుకుంటున్నాం సార్, అక్కడ ఇవ్వండి.
ఈ విషయమైనా మేము ఎందుకు ఓటేసాము, ఇంత రిస్క్ తీసుకున్నాము అనేసి కూడా రేవంత్ సార్ గుర్తు చేసుకొని హయ్యర్ అఫీషియల్స్ అందరూ కూడా గుర్తు చేసి మాకు మా ప్రాబ్లమ్స్ అన్ని అర్థం చేసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
లేదు అని అంటే మా జోన్ మా నేటివిటీ ఎక్కడ ఉంటే అక్కడ ఇవ్వండి సార్. కానీ వేరే చోట్లకైతే మమ్మల్ని పంపించకండి సార్. మాకు ముందు ముందు అయితే 7,000 రిక్రూట్మెంట్ ఉంది. దయచేసి దాన్ని మాత్రం ఆపడానికైనా ప్రయత్నం చేయండి సార్ ప్లీజ్.
ఇప్పుడు ఈ ఎంప్లాయీ ఒక దగ్గర ఉండి వాళ్ళ ఫ్యామిలీ హౌస్ అన్ని ఒక దగ్గర ఉంటే మెంటల్ స్టేటస్ ఎలా ఉంటది, వాళ్ళది ఫిజికల్ స్టేటస్ ఎలా ఉంటది, మేము సర్వీసెస్ ఆఫర్ చేసినప్పుడు మా కాన్సన్ట్రేషన్ అంతా ఎలా ఉంటది, మనం గుడ్ సర్వీస్ తో గుడ్ సర్వీసెస్ చేయాలి అంటే మనం మంచిగా ఉండాలి ఫస్ట్.
గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి మేము కోరుకున్న విన్నపం ఇది ఒక్కటే సార్. మీ మేనిఫెస్టోలో కూడా పెట్టారు సీఎం సార్, ప్లీజ్ ప్లీజ్ మమ్మల్ని మా చేతులు సార్, మా పిల్లలు మా భర్తలు మా కుటుంబం మమ్మల్ని చూడండి సార్. అట్లయితేనే మేము ప్రజలకు సేవలు అందించగలుగుతాం సార్. Please sir please.
అలా ఉండనప్పుడు మనం ఎంత సర్వీస్ ఇచ్చి కూడా సొసైటీకి ఎంత వేస్ట్. కాబట్టి మనం వేసామా అంటే వేసామా అన్నట్టు కాకుండా గవర్నమెంట్ అందరికి ఇచ్చామా అన్ని ఏరియాస్ లో ఇన్నా అంటే అలా కాకుండా ఇప్పుడు దగ్గరలో మాకు ఎవరి ప్లేస్ లో వాళ్ళకి ఇస్తే మేము సర్వీసెస్ మంచిగా కంప్లీట్ గా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా చేస్తాము. అదేనండి, మేము చాలా కష్టపడుతున్నాం. ఈ జోన్ తీసుకొచ్చిన, ఈ జియో తీసుకొచ్చినప్పుడు కూడా నైట్ నైట్ మేము ఆదిలాబాద్ వెళ్ళినాము. ఆదిలాబాద్ నుంచి మళ్ళీ నిజామాబాద్ వెళ్ళినాము. నిజామాబాద్ నుంచి నెక్స్ట్ డే మళ్ళీ మా ప్లేసెస్ అలాట్ చేసిన ప్లేసెస్ కి వెళ్ళినాము.
ఇంకా ఇది ఇలా ఉండగా ఇంట్లో పిల్లలు, చిన్న పిల్లలు ఉంటారు. పిల్లల్ని తీసుకొని వెళ్ళాలి అంటే వాళ్ళ నేటివిటీ మారిపోతుంది. మళ్ళీ మా మీద డిపెండ్ అయిన పెద్దవాళ్ళు ఉంటారు. మమ్మల్ని వాళ్ళు ఇన్ని రోజులు చిన్నప్పటి నుంచి చదివించి, కనిపెంచి పెద్ద చేసి ఒక స్థాయికి వచ్చినాక, ఉద్యోగం వచ్చినాక వాళ్ళు మా మీద, వాళ్ళకి మేము ఆధారము, వాళ్ళు మా మీద డిపెండ్ అవుతారు. మేము మా సర్వీసెస్ చేసుకోవాలి అంటే, గవర్నమెంట్ కి మా సర్వీసెస్ ఆఫర్ చేయాలి అంటే వాళ్ళ సపోర్ట్ మాకు కంపల్సరీ అవసరం. వాళ్ళు కూడా ఉండాలి అంటే, మా హెల్తీగా ఉండాలంటే వాళ్ళకి మా సపోర్ట్ అవసరం. ఇక్కడ సపోర్ట్ అనేది, ఫ్యామిలీ వ్యవస్థ అనేది కూడా డిస్టర్బెన్స్ అయింది. ఇంకా వెళ్ళి రావడానికి వస్తున్నప్పుడు మేము విమెన్ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి నైట్లు నైట్లు జర్నీ చేయాల్సి వస్తుంది. ఇన్సెక్యూరిటీ ఫీలింగ్. ఆ నైట్లు బస్సెస్ ఉండవు, ఆ ట్రైన్స్ ఉండవు, ఆ డ్యూటీ టైం అయిపోతది, బస్ అందుద్దా లేదా అని ఉంటది. ఎందుకంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల మేము ఎక్కడ కూడా మనశ్శాంతి లేక, ప్రశాంతత లేకుండా ఉంటున్నాము. నాకు ఇంతకు ముందు మంచిగా ఆరోగ్యం ఉండేది. ఇది జీవో వల్ల, ఈ డిస్టర్బెన్స్ వల్ల నాకైతే డయాబెటీస్ కూడా వచ్చేసింది. నేను ఒక్కదాన్నే కాదు, మా వాళ్ళందరూ కూడా చాలా ఎఫెక్ట్ అయినారు. దీనివల్ల అందరికీ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఇలా ఉంటే మేము ఎలా చేయగలుగుతాము, ఎలా చేసుకుంటాము డ్యూటీస్? అందుకోసం మేము ఒక్కటే కోరేది ఏంటంటే అండి, ఇప్పుడు మా దగ్గర వేకెన్సీస్ లేవని కాదు, అన్ని లిస్ట్ ఉంది కూడా. ఆ లిస్ట్ వేకెన్సీస్ చూసి ఎక్కడ వాళ్ళని అక్కడ మా ఎవరి జోన్ కి వాళ్ళని అలాట్ చేస్తే, రీఅలాట్ చేస్తే మేము చాలా సంతోషపడతాము. మా సర్వీసెస్ కూడా ఎఫెక్టివ్ గా చేస్తాము. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు హస్బెండ్స్ ఉన్నారు. హస్బెండ్స్ మా కోసం అనేసి వాళ్ళ జాబ్ వదిలేసుకొని రాలేరు. మా అత్తమామలు కానీ, చుట్టాలు కానీ, డిపెండెంట్ వాళ్ళు కానీ మా కోసం అన్ని మైళ్ళ కిలోమీటర్ల జర్నీ చేయలేరు. ఇప్పుడు ఇక్కడ ఏదైనా పండుగ ఉంది, లేకపోతే ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంది, లేకపోతే ఏదైనా ఒకేషన్ ఉంది అంటే మేము దేనిలో పార్టిసిపేట్ చేయలేకపోతున్నాము. దానివల్ల అందరికీ రిలేటివ్స్ అందరికీ కూడా దూరం అయిపోతున్నాము.
సవరణ 317 సవరణ.
కాబట్టి ఇందులో ఈ జీవోలో మాకు సవరణ చేయాలని మేము కోరుకుంటున్నాము.
సవరణ చేయమంటున్నాం.
నేటివిటీ పోయింది.